మన దేశంలో కండక్టర్ నుంచి కలెక్టర్ దాకా ఉన్న ఉద్యోగాలకే క్వాలిఫికేషన్ ఒక వయసు పెట్టారు. కానీ రాజకీయాల్లోకి రావాలంటే కనీసం ఈ మాత్రమైనా చదువుకోవాలి అని ఒక క్వాలిఫికేషన్ పెట్టలేదు. ఎందుకో తెలుసా? చదువు రాకపోయినా దేశానికి సేవ చేసిన మహానుభావులు కొందరున్నారు కాబట్టి. ఆ చదువు రాని వాళ్ళలో ఒక తమిళరత్నం కామరాజు గారున్నారు, బెజవాడలో కాకాని వెంకటరత్నం గారున్నారు, ఆ రుణాల కూలి నుంచి ముఖ్యమంత్రి దాకా ఎదిగిన అంజయ్య గారున్నారు. అటువంటి రాజకీయవేత్తలుంటారనే ఆశతోనే రాజకీయ నాయకులకు చదువు కంపల్సరీ అని పెట్టలేదు. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి? ఆ పాయింట్ని అడ్డంగా పెట్టుకుని కల్తీ సారాగాళ్ళు, కత్తులు నూరేవాళ్లు, బంబులు వేసేవాళ్ళు, స్కాములు చేసేవాళ్ళు, గడ్డి తినేవాళ్ళు పార్లమెంటులోనూ అసెంబ్లీలోనూ కూర్చున్నారు. నువ్వేమిటో, నీ గత జీవితం ఏమిటో ప్రజలకు తెలియజేస్తాను.
చాలా మందిని చూశాను. ఆఫ్టర్ ఆల్ ఒక్కడివి ఒక్కడివి నువ్వేం చేస్తావు?
ఈ దేశాన్ని రెండు వందల యాభై సంవత్సరాలు పరిపాలించిన తెల్లవాణ్ణి భారతదేశ సరిహద్దులు దాటించింది గాంధీజీ ఒక్కడే. నా తెలుగు ప్రజలకు తెలుగు రాష్ట్రం కావాలని పట్టుబట్టి మంచినీళ్లు కూడా ముట్టకుండా ప్రాణాలర్పించి తెలుగు రాష్ట్రాన్ని సాధించింది పొట్టి శ్రీరాములు గారొక్కరే. సంవత్సరాల సంవత్సరాలుగా తెలుగు జాతి ఒకే పరిపాలన కింద నలిగిపోతుంటే ఆ ఏకఛత్రాధిపత్యాన్ని తొమ్మిది నెలల్లో మార్చివేసి ఆంధ్ర వైభవాన్ని చాటి చెప్పిన తెలుగు సింహం ఎన్టీఆర్ గారొక్కరే. మీ కంటికి నేనొక్కడిగానే కనిపించవచ్చు, కానీ నా పక్కన మేధావులున్నారు, ఐఏఎస్ ఆఫీసర్లున్నారు, ఐపీఎస్లున్నారు, బడుగు బలహీన వర్గాలున్నారు. వాళ్ళందరినీ కూడగట్టుకుని నీ కోట కూలుస్తాను. మన దేశంలో కండక్టర్ నుంచి కలెక్టర్ దాకా ఉన్న ఉద్యోగాలకే క్వాలిఫికేషన్ ఒక వయసు పెట్టారు. కానీ రాజకీయాల్లోకి రావాలంటే కనీసం ఈ మాత్రమైనా చదువుకోవాలి అని ఒక క్వాలిఫికేషన్ పెట్టలేదు. ఎందుకో తెలుసా? చదువు రాకపోయినా దేశానికి సేవ చేసిన మహానుభావులు కొందరున్నారు కాబట్టి. ఆ చదువు రాని వాళ్ళలో ఒక తమిళరత్నం కామరాజు గారున్నారు, బెజవాడలో కాకాని వెంకటరత్నం గారున్నారు, ఆ రుణాల కూలి నుంచి ముఖ్యమంత్రి దాకా ఎదిగిన అంజయ్య గారున్నారు. అటువంటి రాజకీయవేత్తలుంటారనే ఆశతోనే రాజకీయ నాయకులకు చదువు కంపల్సరీ అని పెట్టలేదు.